ఇది నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే గుట్ట అండి. చాలా మెట్లున్నాయి కానీ గుట్ట సూపర్ ఉంది. నరసింహస్వామి టెంపుల్ అండి, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అసలు చాలా పైకి ఉంది చూడండి, అసలు చాలా బాగుంది కూడా. నాంపల్లి చాలా చూడదగ్గ ప్రదేశం. ఇది గుట్ట అండి, పెద్ద గుట్ట. దగ్గర దగ్గర 150 మెట్లు ఉన్నాయి. తర్వాత ఇది గుట్ట పైన గుడికి వెనక సైడ్ ఎంత బాగుందో చూడండి. నాంపల్లి గుట్ట ఎక్కాక వ్యూ అండి, అసలు ఎంత బాగుంది చూడండి. పచ్చని వాతావరణం చాలా బాగుంది. అన్ని ఇండ్లు కనిపిస్తున్నాయి. ఇప్పుడు నరసింహస్వామి మెయిన్ టెంపుల్ పైకి వెళ్తున్నాం. చాలా చాలా పవర్ఫుల్ దేవుడు చూడండి. ఇక్కడి నుంచి పడగ కృష్ణుడు చాలా బాగా కనిపిస్తున్నాడు. మేము ఇప్పుడు పైకి ఎక్కబోతున్నాం. ఇగోండి, దీని లోపల నుంచి దారి, తోక లోపల నుంచి. తర్వాత పడగ వచ్చేసి పైన ఆదిశేషుని పడగ, ఆదిశేషుని మీద కృష్ణుడు. ఇది చాలా బాగుంది గుడి. ఇది పాము పడగ తోక దగ్గర కుబుసం ఉంటుంది కదా, కుబుసం దగ్గర ఉంటుంది. వీళ్ళంతా ఆయన ద్వారపాలకులైన రాక్షసులు. ఈ గుడి చాలా బాగుందండి. వేములవాడ వచ్చినప్పుడు ఇది చూడటానికి చాలా బాగుంది. ఈమె ఒక రాక్షసి ద్వారపాలక దగ్గరున్న రాక్షసులండి. నువ్వు నారాయణ మంత్రం ఎందుకు చదువుతున్నావనని ఆయన దండిస్తున్న దృశ్యం ఇది. హిరణ్యకశిపుడి ఉగ్ర రూపం ఇది. ఆయన కోపంతో ఉన్న రూపము. నారాయణ మంత్రం ఎందుకు చదువుతున్నావని, నారాయణ మంత్రం చదవకు నానా అని తల్లి కొడుకు ప్రహ్లాదుడికి చెప్తున్న దృశ్యం అండి ఇది.
ప్రహ్లాదుని చంపడానికి పాముని పంపించినప్పుడు పాము మెళ్ళో ఉన్న దృశ్యము. ఆయనని రాతి మీద పడుకోబెట్టి రాక్షసుడు సంహరించడానికి వచ్చిన దృశ్యము. ఆయనకి గురు బోధ చేసే దృశ్యం ఇది. హిరణ్యకశిపుడి ఉగ్ర రూపంతో నామం చదవద్దు, నారాయణుని మంత్రం చదవద్దని శాసించిన దృశ్యం ఇది. ఇది పాము పడిగ లోపల ఉన్నదండి. ఈ గుట్ట అనేది పాము పడిగ లోప ఇది. ఇది నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి చంపిన ఉగ్రరూపం ఇది. ప్రహ్లాదుని కాపాడడం కోసం హిరణ్యకశిపుణ్ణి చంపిన ఉగ్రరూపం. ఇదిగోండి ప్రహ్లాదుడు.
ఫోటో తీస్తున్నాను.